రాజార్హుడు. పూర్వం మనిషిల రాజ్యాన్ని ఏలిన జగన్మిత్ర మహారాజుకు ఇద్దరు భార్యలు ఉండేవారు. కానీ సంతానం లేదు. ముసలితనం పైన పడుతూ ఉండటం చూసిన మహారాజు ఒక కుమారుణ్ణి దత్తత చేసుకొని వాడికి రాజ్యాభిషేకం చేద్దామని నిశ్చయించాడు. ఈ సంగతి తెలియగానే రాజు భార్యలు తమ వైపు బంధువులలో నుంచి చెరొక యువకుణ్ణి పిలిపించి తన బంధువునే దత్తత చేసుకోవాలని పట్టుబట్టారు. ఏ భార్య మాట తీసేయలేక రాజు తన మంత్రిని సలహా అడిగాడు. ఇద్దరు కుర్రవాళ్లను కొంతకాలం దగ్గర ఉంచుకొని చూస్తే వారిలో ఎవరు యోగ్యుడో తెలిసిపోతుంది అన్నాడు మంత్రి. తర్వాత మంత్రి పెద్దరాణి బంధువైన పద్మమిత్రుడు అనే యువకుడితో, బాబు, రాజుగారు ఏనాడైనా మిమ్మల్ని దత్తత చేసుకొని రాజ్యాభిషేకం చెయ్యవచ్చు. రెండు వారాల పాటు రాజ్యమంతా చుట్టిరండి అని అతనికొక రథము, చాలినంత డబ్బు ఇచ్చి పంపాడు. పద్మమిత్రుడు పడమటి దిక్కుగా బయలుదేరి కొంత దూరం ప్రయాణం చేసి నల్లబండ అన్న స్థలానికి వచ్చేసరికి బందిపోటు దొంగలు అతన్ని చుట్టుముట్టి పట్టుకున్నారు. వాళ్ళు అతని దగ్గర ఉన్న ధనము, అతని ఒంటి మీద ఉన్న నగలు కాజేసి, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎక్కడికి పోతున్నావు? నిజం చెప్పు, లేకపోతే చంపేస్తాము అని బెదిరించారు. పద్మమిత్రుడు భయపడి వాళ్లను మంచి చేసుకుందామనే ఉద్దేశంతో, నేను మనిషిల రాజ్యానికి కాబోయే రాజును, నన్నిప్పుడు వదిలిపెట్టారంటే రాజునయ్యాక మీకు మంచి విలువగల బహుమానాలిస్తాను అని అన్నాడు. అతడు రాజు కాబోతున్నాడని తెలియగానే దొంగలు అతని మూలంగా చాలా డబ్బు సంపాదించుకోవచ్చునని తెలుసుకున్నారు. ఇప్పుడున్న రాజుకు ఒక ఉత్తరం రాయి, నిన్ను దొంగలు పట్టుకున్నారని, పదివేల రూపాయలు తెచ్చి నల్లబండ దగ్గర మా మనిషికి ఇస్తే గాని నిన్ను వదలరని, అదైనా నాలుగు రోజుల లోపల జరగకపోతే నిన్ను చంపేస్తారని, డబ్బు తెచ్చే మనిషి నిరాయుధుడిగా రావాలని, డబ్బు తీసుకోవటానికి వచ్చేవాణ్ణి పట్టుకోవటానికి ప్రయత్నం జరిగినా నీ ప్రాణాలు దక్కవని రాయి అన్నారు దొంగలు. అలా పద్మమిత్రుడు చేత ఉత్తరం రాయించి దొంగలు అతని కళ్లకు గంతలు కట్టి కొండల మధ్య ఉండే గుహకు అతన్ని తీసుకుపోయారు. పద్మమిత్రుడు రాసిన ఉత్తరం చదవగానే రాజు కంగారు పడ్డాడు. డబ్బు కోసం వెనకాడ వద్దని తన బంధువు ప్రాణాలు కాపాడమని పెద్దరాణి ఏడిచింది. ఒక నిరాయుధుడి ద్వారా రాజు నల్లబండ వద్దకు దొంగలు అడిగిన పదివేల రూపాయలు పంపాడు. అక్కడ దానికోసం వేచి ఉన్న దొంగ డబ్బులు తీసుకొని రాజుగారు మనిషిని అక్కడే ఉండమని తమ గుహకు వెళ్ళి పద్మమిత్రుడి కళ్లకు గంతలు కట్టి తీసుకువచ్చి నల్లబండ దగ్గర వదిలేసి తిరిగి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. పద్మమిత్రుడు రాజభవనానికి తిరిగి వచ్చి రాజ్యాన్ని, దొంగలను నానా తిట్లు తిట్టాడు. జరిగినదంతా విన్నవాళ్లలో చిన్నరాణి బంధువు పుష్పమిత్రుడు ఉన్నాడు. అతను పద్మమిత్రుణ్ణి, దొంగలు ఉండే గుహకు సైనికులను తీసుకుపోతే వాళ్లను హతమార్చవచ్చునే, ఆ పని చెయ్యలేవా? దొంగలు ఎంతమంది ఉన్నారు అని అడిగాడు. నన్ను కళ్ళు కట్టి తీసుకుపోయారు. వాళ్ళ గుహ ఎక్కడో, దొంగలు ఎంతమంది ఉన్నారో ఎట్లా తెలుస్తుంది అన్నాడు పద్మమిత్రుడు చిరాకుగా. ఈ దొంగలను నేను పడతాను, నాకు కూడా ఒక రథము, కొంత డబ్బు ఇప్పించండి అన్నాడు పుష్పమిత్రుడు మంత్రితో. అతను తాను చెయ్యదలిచినదంతా మంత్రికి వివరంగా చెప్పాడు. పుష్పమిత్రుడు రథంలో బయలుదేరి తిన్నగా నల్లబండ వద్దకే వచ్చి అక్కడ రథం ఆపించాడు. వెంటనే ఐదారుగురు దొంగలు అతన్ని చుట్టుముట్టి, నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చెయ్యి అని అన్నారు. నేను డబ్బు తెచ్చింది వచ్చింది మీకోసమే. మీకు కొంచెం కూడా బుద్ధి లేదు. రాజు కాబోయేవాడి దగ్గర అంత కొద్ది డబ్బు పుచ్చుకుంటారా? నన్ను కాదని ఆ ముసలిరాజు ఆ పద్మమిత్రుణ్ణి దత్తత చేసుకుంటున్నాడు. పద్మమిత్రుడి ద్వారా మీకు లక్షలు సంపాదించవచ్చు. మీ రహస్య స్థలానికి పోదాం పదండి అన్నాడు పుష్పమిత్రుడు. అతను తన రథం తోలేవాడికి, ఒరేయ్, నువ్విక్కడే ఉండి రాజభటులు ఎవరైనా వస్తున్న జాడ కనిపిస్తే శంఖం ఊదు అని చెప్పాడు. దొంగలు పుష్పమిత్రుణ్ణి నమ్మి అతన్ని తమ గుహకు వెంటబెట్టుకొని పోయారు. ముందుగానే తన కర్తవ్యం తెలుసుకొని ఉన్న రథసారథి దొంగలకు కొంచెం వెనుకగా వెంబడిస్తూ వాళ్ళ గుహదాకా వెళ్ళి దొంగలు పుష్పమిత్రుడితో సహా గుహలోకి ప్రవేశించగానే వెనక్కి తిరిగి వెళ్ళి తన రథాన్ని అతి వేగంగా నగరానికి తోలుకుపోయాడు. పుష్పమిత్రుడు దొంగలను అతి సులువుగా తన మాయలో వేసుకున్నాడు. ఇంక మీరీ గుహను వదిలిపెట్టి మరొక చోటికి వెళ్ళాలి. ఆ పద్మమిత్రుడు ఉద్దండు, కళ్లకు గంతలు కట్టిన వాడు మీ గుహకు దారి తెలుసుకున్నాడు. ఎన్ని అడుగులు వేసి ఏ దిక్కుగా తిరిగారో, ఎక్కడ ఎక్కారో, ఎక్కడ దిగారో వాడు చక్కగా గుర్తుపెట్టుకున్నాడు. అందుచేత మనం దాగి ఉండటానికి ఇంతకన్నా మంచి చోటు చూపిస్తాను, నా వెంటరండి అని అన్నాడు. దొంగలు ఆ మాటలు నమ్మారు. వాళ్ళు తమ గుహలో దాచి ఉంచిన ధనం తలా ఒక మూట నెత్తిన పెట్టుకొని పుష్పమిత్రుడు వెంట బయలుదేరారు. వాళ్ళు కొంత దూరం వచ్చేసరికల్లా రాజభటులు వారిని చుట్టుముట్టారు. ఒక్క దొంగ చేతిలోనూ ఆయుధం లేదు. అందుచేత దొంగలు అందరూ అవలీలగా పట్టుబడిపోయారు. మంత్రి పుష్పమిత్రుడి సామర్థ్యాన్ని మెచ్చుకొని అతన్నే దత్తత చేసుకోవటం మంచిదని రాజుగారికి చెప్పాడు. రాజు పుష్పమిత్రుణ్ణే దత్తత చేసుకొని అతనికి రాజ్యాభిషేకం చేశాడు. తీరని పగ.
మలయ పరిసర ప్రాంతంలో మాలదేవుడనే ఒక ఇంద్రజాలికుడు ఉండేవాడు. అతనికి అనేక మంత్ర విద్యలు తెలుసు. కానీ అతను వాటిని ధనార్జనకు వినియోగించక బీదవాడుగానే ఉంటూ వచ్చాడు. మారదేవుడికి లవుడనే కొడుకుండేవాడు. వాడికి తండ్రి తన విద్యలన్నీ నేర్పించాడు. తండ్రిలాగా కాక లవుడికి తన విద్యలతో ధనము కీర్తి గడించాలని కోరిక కలిగింది. అందుచేత వాడు స్వగ్రామం విడిచి దేశాల వెంబడి బయలుదేరాడు. అనేక మంది రాజులు వాడి ఇంద్రజాల విద్యను చూసి మెచ్చుకొని మంచి బహుమానాలు ఇచ్చారు. ఇలా దేశాటన చేస్తూ లవుడు తోరణ దేశానికి వచ్చాడు. అతను అక్కడి రాజు వద్దకు వెళ్ళి తాను ఇంద్రజాలికుణ్ణని, తన విద్యతో అనేక మంది రాజులను మెప్పించానని, రాజుగారి అనుమతి అయితే ఇక్కడ కూడా ప్రదర్శన ఇస్తానని విజ్ఞాపన చేసుకున్నాడు. తోరణ దేశపు రాజుకు లేకలేక ఒక ఏడాది క్రితమే ఒక మగపిల్లవాడు కలిగాడు. ఆ పిల్లవాడి జాతకం చూసిన జ్యోతిష్కులు రెండో ఏటా ఆ పిల్లవాడికి ఒక ఇంద్రజాలికుడి మూలాన హీనయోగం కలుగుతుందని చెప్పారు. అది మొదలు రాజుకు ఇంద్రజాలమన్నా ఇంద్రజాలికులన్నా సింహస్వప్నంగా ఉంటున్నది. ఇప్పుడు లవుడు వచ్చి తాను ఇంద్రజాలికున్నని చెప్పగానే రాజుకు దడపుట్టుకు వచ్చింది. తన కొడుకు భద్రసేనుడికి రెండో ఏడు ప్రవేశించగానే ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. వీడి వల్ల తన కొడుక్కి ఏదో కీడున్నది. రాజు ఇలా అనుకొని మంత్రితో రహస్యంగా మాట్లాడి ఎలాగైనా ఈ ఇంద్రజాలికుణ్ణి కడతీర్చే ఉపాయం చూడమన్నాడు. మంత్రి లవుణ్ణి ఏకాంతంగా పిలిపించి, ఇంద్రజాల విద్య అంటే మహారాజు గారికి చాలా ఇష్టం. అందుచేత నీకు ప్రత్యేకమైన అతిథి సత్కారం ఏర్పాటు చెయ్యమన్నారు. ఇవాళ నువ్వు దివానంలోని అతిథి గృహంలో రాజుగారి ఆతిథ్యం స్వీకరించు. నీ ప్రదర్శన రేపటికి ఏర్పాటు చేస్తాము అని అన్నాడు. లవుడు పరమానంద భరితుడై అందుకు సమ్మతించాడు. ఆ రాత్రే అతను మంత్రి పెట్టించిన విషాన్నం తిని చనిపోయాడు. తెల్లవారే లోపుగా మంత్రి లవుడి శవాన్ని నౌకర్ల చేత రహస్యంగా పాతేయించాడు. ఎంత రహస్యంగా జరిగినప్పటికీ ఈ దారుణ హత్య గురించి వార్త పొక్కనే పొక్కింది. కొద్ది మాసాలలో అది మారదేవుడి దాకా వెళ్ళింది. తన కొడుకును హత్య చేశారన్న మాట నిజమో కాదో తెలుసుకునేందుకు అతను స్వయంగా బయలుదేరి తోరణ దేశానికి చేరుకున్నాడు. లవుడు తోరణకు వచ్చినట్టు తెలిసిన వారు ఉన్నారు. కానీ వాడు అక్కడ నుంచి ఎటు వెళ్ళాడో ఏమయ్యాడో ఎవరూ చెప్పలేదు. లవుణ్ణి దివానానికి అతిథిగా పిలిచి చంపించారన్న వార్త నగరంలో చాలామంది విని ఉన్నారు. మాలదేవుడు చాలా మంచివాడు. కానీ ఏ కారణమూ లేకుండా రాజు తన కొడుకును చంపించాడని విన్న మీదట అతనిలో పగరగిలింది. అతను రాజభవన ప్రాంతంలోనే సంచరిస్తూ రాజకుమారుణ్ణి దాసీలు వనవిహారానికి తీసుకువచ్చినప్పుడు తన విద్యలతో ఆ దాసీలను ఏమార్చి కనుకట్టు చేసి రాజకుమారుణ్ణి ఎత్తుకొని తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు.
అతను ఇంటికి చేరుకొని రాజకుమారుడి దుస్తులు ఆభరణాలు విప్పి ఒక పెట్టెలో పెట్టి ఆ కుర్రవాణ్ణి తన కొడుకులాగే పెంచసాగాడు. తోరణరాజు తన కొడుకును ఎవరో ఎత్తుకుపోయారని తెలియగానే హతాశుడైపోయాడు. తాను తీసుకున్న జాగ్రత్త అంతా వృధా అయ్యింది. లేకలేక కలిగిన కొడుకు కాస్త పోనేపోయాడు. కొడుకు కోసం విలపిస్తున్న రాజుతో మంత్రి, మహారాజా, విచారించకండి. ఏది జరుగుతుందని రాసిపెట్టి ఉన్నదో అదే జరిగింది. అబ్బాయిని ఎత్తుకుపోయినవాడు తప్పక ఇంద్రజాలికుడే అయి ఉంటాడు. మనం చంపిన కుర్రవాడి తండ్రో దగ్గర బంధువో అయి ఉంటాడు. ఇది మనం చేజేతులా చేసుకున్న పనే అని నాకు తోస్తున్నది. అయినా మన జ్యోతిష్కులు అబ్బాయికి ప్రాణహాని ఉన్నట్టు చెప్పలేదు. కొంతకాలానికి మంచి రోజులు వచ్చి అతనే వస్తాడు అని అన్నాడు. లవుడు హత్య చేయబడే నాటికి పదహారేళ్లవాడు. మారదేవుడు రాజకుమారుణ్ణి పదహారేళ్లు నిండేదాకా పెంచి తన పగ తీర్చుకునే ప్రయత్నం ప్రారంభించాడు. అతను రాజపుత్రుణ్ణి వెంటబెట్టుకుని తోరణ దేశానికి వచ్చి ఒక సత్రంలో దిగాడు. అతను రాజకుమారుడితో, నాయనా, నువ్వీ పెట్టి తీసుకొని రాజుగారి దర్శనం చెయ్యి. నువ్వు పసివాడివై ఉండగా నీ అన్న ఈ తోరణరాజుగారి ఆతిథ్యం పొందాడు. వారు మీ అన్నకు ఇచ్చిన బహుమానానికి బదులుగా ఈ పెట్టెను వారికి ఇస్తున్నట్టు చెప్పి మరీ ఇవ్వు అని అన్నాడు. రాజపుత్రుడు ఆశ్చర్యంతో, నాకొక అన్న ఉన్నాడా? ఇంతకాలము చెప్పనేలేదే అని అన్నాడు. ముందు నేను చెప్పినట్టు చెయ్యి, తర్వాత మీ అన్న సమాచారం నీకే తెలుస్తుంది అన్నాడు మారదేవుడు. రాజపుత్రుడు పెట్టి తీసుకుని రాజుగారి దర్శనం కోసం సభకు వెళ్ళాడు. అతను రాజుగారికి నమస్కారం చేసి, మహారాజా, నేను మారదేవుడనే ఇంద్రజాలికుడి కొడుకును. చాలా ఏళ్ల క్రితం మా అన్న ఇంద్రజాలం చూపిస్తానని వచ్చినప్పుడు మీరు అతనికి ఆతిథ్యమిచ్చి మంచి బహుమానమిచ్చారు. అందుకు ప్రతి బహుమానంగా మా తండ్రి మీకీ పెట్టె ఇవ్వమన్నారు అంటూ తాను తెచ్చిన పెట్టెను రాజుగారి ముందు పెట్టాడు. రాజుగారు పెట్టెమూత తీసి చూడగానే తన కొడుకు కనిపించకుండా పోయినప్పుడు ధరించిన దుస్తులు నగలు అందులో ఉన్నాయి. దుఃఖంతోనూ కోపంతోనూ ఆయనకు మతిపోయినట్టు అయ్యింది. ఆయన ఆవేశంతో కత్తి దూసి తన కొడుకును చంపబోయాడు. మంత్రి ఆయనకు అడ్డుపడి, తొందరపడకండి మహారాజా, ఇవి అబ్బాయి గారి దుస్తులు అన్న మాట నిజమే. కానీ ఆ ఇంద్రజాలికుడి అబ్బాయిని నిజంగా చంపి ఉన్నట్టయితే వాటిని అప్పుడే పంపించి ఉండేవాడు. ఈ కుర్రవాడు చూడగా అబ్బాయి వయసుగానే కనిపిస్తున్నాడు అని అన్నాడు. మంత్రి రాజుగారి ముందున్న పెట్టి నుంచి వస్తువులను ఒక్కొక్కటిగా బయటికి తీయగా అట్టడుగున ఒక చిన్న చీటీ ఉన్నది. అందులో ఇలా ఉన్నది: రాజా, నీ కొడుకునే నీవు హత్య చేశావు. ఒకనాడు నా కొడుకును చంపించినందుకు నేనెలా పగ తీర్చుకుంటున్నాను? మంత్రి అడ్డుపడి ఉండకపోతే ఇంద్రజాలికుడు ఊహించినట్టుగానే ఆయన తన కొడుకును తానే చంపి ఉండేవాడు. రాజు తన కొడుకును కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఆయన వెంటనే తన మనుషులను సత్రానికి పంపి ఇంద్రజాలికుణ్ణి పిలిపించి లవుణ్ణి తాను నిష్కారణంగా చంపించినందుకు క్షమాపణ చెప్పుకొని అతనికి ఒక మంచి ఈనాం ఇచ్చి తన వద్దనే ఉంచుకున్నాడు. కోటేశ్వరుడు. కంచిలో ఒక వైశ్యుడుండేవాడు. అతను వర్తకం చేసి అంతులేని డబ్బు సంపాదించి కోట్లు గడించి నవకుబేరుడనే పేరు పొందాడు. అతనికి అనేక మంది కొడుకులు కూతుళ్ళు కలిగారు. అతను వారందరికీ పెళ్లిళ్ళు చేసి అల్లుళ్లను కూడా తన వద్దనే ఉంచుకొని వాళ్లకు కూడా పనులు కల్పించి తన వర్తక వ్యాపారాలను ఇంకా పెంచుకున్నాడు. కాలక్రమాన అతని బంధుకోటి పెరిగి అతని ఇల్లు ఒక దివానంగా మారిపోయింది. బంధువుల మధ్య అతను అత్యంత వైభవంతో జీవిస్తూ రాజయోగంగా అనుభవించాడు. అయితే నవకుబేరుడు తన ఇల్లు దాటితే పరమలోభి. అతను దాన ధర్మాల కింద గాని, తీర్థయాత్రలకని గాని, దేవుడి పేరు చెప్పుగాని ఏనాడు చిల్లి గవ్వ ఖర్చు పెట్టి ఎరగడు. ఇలా ఉండగా ఒకనాడు నవకుబేరుడి ఇంటి ముందు ఒక బైరాగి వచ్చి నిలబడి తనకి ఆ పూట భోజనం పెట్టించమన్నాడు. పోరా దొంగ వెధవ, నువ్వెక్కడి నుంచి ఊడిపడ్డావు అని నవకుబేరుడు చేదరించుకున్నాడు. నేను దొంగనైతే బిచ్చమెత్తుకునే కర్మేమిటి అన్నాడు బైరాగి. ఇద్దరికీ కొంచెం సేపు వాదన జరిగిన మీదట ఆ బైరాగివాడు తన కాలం వృధా చేస్తున్నాడని కోపం వచ్చి నవకుబేరుడు అతన్ని తన నౌకర్ల చేత బయటకు గెంటించాడు. బయటకు గెంటిన ఆ బైరాగి స్వయంపాకం ఇస్తేగాని వెళ్ళనని భీష్మించుకొని చాలా కాలం దాకా ఇంటికి ఎదురుగా కూర్చున్నాడు. నువ్విక్కడే చచ్చిపోయినప్పటికీ నేను స్వయంపాకం ఇవ్వను, ఎంతకాలం కూర్చుంటావో కూర్చో అన్నాడు నవకుబేరుడు. ఆ బైరాగి మూడు పగళ్ళు మూడు రాత్రులు వీధివాకిలికి ఎదురుగా అలాగే కూర్చున్నాడు. ఆ బైరాగి శపిస్తాడేమోనని ఆప్తులు నవకుబేరుడితో అన్నారు. కానీ అతను భయపడలేదు. వీధి తలుపు మూయించి మరొక దారిన రాకపోకలు ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని రోజుల అవతల చూస్తే బైరాగి ఎటో వెళ్ళిపోయాడు. తానొక ఘన విజయం సాధించినట్టు నవకుబేరుడు సంతోషించాడు. కాని వీధివాకిలి తెరిచిన మర్నాడే మళ్లీ బైరాగి ప్రత్యక్షమయ్యాడు. ఈ బైరాగి నన్ను శనిలాగా పట్టాడే, మళ్ళీ ఎందుకు వచ్చాడో కనుక్కొనిరా అని నవకుబేరుడు ఒక మనిషిని పంపాడు.
నేను నిన్నేమీ యాచించడానికి రాలేదు, నీతో కొంచెం మాట్లాడాలి అని బైరాగి నవకుబేరుడికి కబురు చేశాడు. ఆరు నెలలు దాకా తనకు తీరదని నవకుబేరుడు జవాబు చెప్పాడు. బైరాగి వెళ్ళిపోయి సరిగ్గా ఆరు నెలలకు మళ్ళీ వచ్చాడు. నవకుబేరుడు మరికొన్ని వాయిదాలు వేశాడు. బైరాగి ఎంతో ఓపికగా వాయిదా నాటికి వస్తూ వచ్చాడు. ఇలా ఏడాది గడిచింది. ఆ బైరాగి చెప్పేది తాను వినక తప్పదనుకుని చివరకు నవకుబేరుడు అతన్ని పిలిపించాడు. ఏడాది నుంచి చూస్తున్నాను, నువ్వు మాయచేత కప్పబడి ఈ భార్యాపుత్రులను బంధువులను నమ్ముకొని గుడ్డివాడివైపోయావు. కళ్ళు తెరిచి నిజం తెలుసుకో అన్నాడు బైరాగి. అయిన వాళ్ళందరినీ వదులుకోమని చెప్పటానికేనా ఇంతకాలము నా చుట్టూ తిరిగావు అని నవకుబేరుడు అడిగాడు. వీళ్లలో నీకు నిజంగా అయినవాడు ఒక్కడూ లేడు. నువ్వు సంపాదించి పెట్టుతున్నంత కాలము నీకు బ్రహ్మరథం పడుతూ ఉంటారు. ఆ తర్వాత నిన్ను జీవచ్ఛవంగా చూస్తారు. కావలిస్తే ఈ మాట రుజువు చేస్తాను అన్నాడు బైరాగి. అందుకు వైశ్యుడు కూడా ఒప్పుకున్నాక బైరాగి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకు ఒకనాటి రాత్రి నవకుబేరుడు తనకేదో రోగం సంప్రాప్తమైనట్టు నటించాడు. ఆయన తన భార్యతో, నాకు చావు దగ్గర పడింది. ఇన్నాళ్ళు బతికాను గాని ఒక్క పుణ్యకార్యం చెయ్యటానికి కూడా నాకు వ్యవధి చిక్కలేదు. ఈ చావు ఇంకొక ఏడాది ఆగి వస్తే ఎంత బాగుండేది అంటూ ఉన్న పలంగా బిర్రున బిగుసుకుపోయాడు. నవకుబేరుడి భార్య కంగారుపడి వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడు వచ్చి పరీక్ష చేసి రోగం అంతు చిక్కక తాను చేసేదేమీ లేదని చెప్పి వెళ్ళిపోయాడు. నవకుబేరుడు బైరాగి చెప్పిన విధంగా ఊపిరి బిగపట్టి ప్రాణం పోయినట్టు నటించాడు. అతని మీద పడి తింటున్నవారు దాదాపు రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళంతా నవకుబేరుడు చుట్టూ చేరి శోకాలు పెట్టసాగారు. కొందరు శ్మశానం వైరాగ్యం చెప్పి ఎంతవారికి చావు తప్పదు అని అన్నారు. సరిగ్గా అదే సమయానికి బైరాగి ఒక లోటాలో పాలు తీసుకొని అక్కడికి వచ్చి అందరినీ ఊరుకోమని సైగ చేసి, ఈ చచ్చిపోయిన మనిషిని బతికించుకోవాలని మీలో ఎవరికైనా కోరిక ఉన్నట్టయితే చెప్పండి, ఇదిగో సిద్ధౌషధం అని అన్నాడు. నవకుబేరుడు భార్య మొదలైన వాళ్ళు ఆ బైరాగి కాళ్ల మీద పడి, బాబు రక్షించండి, మీరేం కోరితే అది ఇస్తాము, ఆయనకు ఆ సిద్ధౌషధం ఇచ్చి బతికించండి అని ప్రాధేయపడ్డారు. దానికి ఆ బైరాగి, వెర్రివాళ్ళలారా, ఎంత సిద్ధౌషధమైనా ఆయువు మూడిన వారికి ఆయుర్దాయం ఇవ్వగలదా? ఈ ఔషధం మీలో ఎవరైనా తాగినట్టయితే వారు వెంటనే చచ్చిపోతారు. వారి ఆయుష్శేషంతో ఈ చనిపోయిన మనిషి కొంతకాలం బతుకుతాడు. ఇతనికి తమ ఆయువు నివ్వటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు ముందుకు వచ్చి ఈ ఔషధం తీసుకొని తాగేయండి, అతను బతుకుతాడు అని అన్నాడు. ఎవరూ పలకలేదు. కొంచెం సేపు చూసి బైరాగి, ఎవరూ ఈ మనిషి కోసం చావరా అని అడిగాడు. జవాబు లేదు. అయ్యో, ఈ మనిషి తన జీవితమంతా వీళ్ళందరినీ సుఖపెట్టడానికి ధారపోసి పరలోకంలో సుఖపడటానికి ఒక్క పుణ్యకార్యమైనా చెయ్యకుండా చనిపోయాడే. ఒక్కరైనా అతని కోసం తన ప్రాణాలను ఇవ్వకుండా ఉన్నారే అన్నాడు బైరాగి. స్వామి, కళ్ళు తెరుచుకున్నాయి అంటూ నవకుబేరుడు లేచి కూర్చున్నాడు. అందరూ నిర్ఘాంతపోయి నిశ్చేష్టులయ్యారు. ఆ తర్వాత నవకుబేరుడు పనికిమాలిన తన బంధువులందరినీ వెళ్ళగొట్టి తనకు గల అంతులేని సంపదను దాన ధర్మాలకు వినియోగిస్తూ వర్తకమంతా కొడుకుల పరం చేసి పవిత్రమైన జీవితం గడపసాగాడు.